గతేడాది కెనడాలోని బ్రిటిష్ కొలంబియాలో ఒక హత్య జరిగింది. ఈ హత్య ఇండియాను కూడా కుదిపేసింది. ఎందుకంటే హత్యకు గురైన వ్యక్తి ఇండియాకు సంబంధించిన వ్యక్తి. సిక్కు వేర్పాటువాద నాయకుడు హర్దీప్ సింగ్ నిజ్జర్ని సిక్కు దేవాలయం ముందే దారుణంగా కాల్చి చంపారు. ఈ ఘటన కెనడా ఇండియా మధ్య చిచ్చుపెట్టింది. రెండు దేశాల మధ్య మాటల యుద్ధం కూడా జరిగింది. ఈ హత్యకు మీరే కారణమని కెనడా అంటే, కాదు మీరు పెంచి పోషించిన వాళ్లే ఈ హత్య చేశారని ఇండియా వాదించింది. ఈ రెండు దేశాల మధ్య టర్మ్స్ బాగాలేని సమయంలోనే అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం క్రాష్ అవడం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఖలిస్తానీలు మళ్లీ తెరపైకొచ్చారు. ఇది ప్రమాదం కాదు, ఖలిస్తానీలు చేసిన కుట్ర అని అనుమానాలు వచ్చాయి. ఎక్కడ తమని బదనాం చేస్తారోనని ఖలిస్తానీలకు ఆశ్రయమిస్తున్న కెనడా తేలుగుట్టిన పాములా నీళ్ళు నమిలింది. అయితే విమానాన్ని మేం పేల్చలేదు, మాకు ఎలాంటి సంబంధం లేదని ఖలిస్తానీలు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఈ కుట్రకోణానికి ఫుల్ స్టాప్ పడింది. అయితే ఎవరి ఖలిస్తానీలు? ఫ్లైట్ యాక్సిడెంట్ కి వీళ్ళకి సంబంధం ఏంటి? హర్దీప్ సింగ్ నిజ్జర్ ఎవరు? అతన్ని ఎందుకు చంపారు? ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. ఈ ఛానల్కి బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం క్రాష్ అయినప్పుడు ఖలిస్తానీలే కుట్ర చేసి ఉంటారు అని అనుమానించడానికి ఓ రీజన్ ఉంది. 1983 జనవరి 26 ఎయిర్ ఇండియా 182 విమానాన్ని ఖలిస్తానీలు బాంబులు పెట్టి పేల్చేశారు. ఈసారి కూడా అలాంటి సంఘటనే జరిగి ఉండొచ్చు అన్న అనుమానం రావడంతో ఖలిస్తాన్ సాయుధ పోరాటం తెర మీదకొచ్చింది. ఇంతకీ ఖలిస్తాన్ అంటే ఏంటి? ఖలిస్తాన్ ఉద్యమకారులు తీవ్రవాదులుగా ఎందుకు మారారు? కెనడా ప్రభుత్వం వాళ్ళని ఎందుకు ఉగ్రవాదులుగా ముద్రేసింది? ఖలిస్తానీల అంతిమ లక్ష్యం ఏంటి? వీటన్నిటి గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద మతాల్లో సిక్కిజం కూడా ఒకటి. ప్రస్తుతం భారత్ పాక్లో ఉన్న పంజాబ్ ప్రాంతంలో 16వ శతాబ్దంలో ఈ మతం పుట్టింది. దేశ విభజన జరిగిన తర్వాత భారత్ పాక్ రెండు దేశాల్లోనూ సిక్కులు ఉన్నారు. ముస్లింలు ఘర్షణ పడి మరీ సపరేట్ కంట్రీ పాకిస్తాన్గా విడిపోయారు. ఆ తర్వాత పంజాబీలు కొందరు ఇండియాలో, కొందరు పాకిస్తాన్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఇది చాలామంది పంజాబీలకి అసలు నచ్చలేదు. ఈ అసంతృప్తే వేర్పాటువాదంగా వేళ్ళూసుకుంది. ముస్లింలకి ప్రత్యేక దేశం ఇవ్వగాలేంది, పంజాబీలకు ఎందుకు ఇవ్వరు అన్న ప్రశ్న ఉదయించింది. ఈ వాదంలోంచి పుట్టిందే ఖలిస్తాన్. పంజాబ్ని స్వతంత్ర దేశంగా ప్రకటించాలని కోరుతూ చేపట్టిన నినాదమే ఖలిస్తాన్. ఈ ఉద్యమం 1970-80లో పీక్ స్టేజ్లోకి వెళ్ళింది. సిక్ దాందాని తక్సల్ నాయకుడైన జర్నైల్ సింగ్ భింద్రన్వాలే అతని అనుచరులు మిలిటెంట్లుగా మారారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయాన్ని అడ్డాగా చేసుకుని వీరి కార్యకలాపాలు సాగించారు. ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ khalistani ఉద్యమాన్ని ఏమాత్రం ఒప్పుకోలేదు. 1984 జూన్లో, 1984 జూన్లో ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతోటి సైనికులను పంపింది. స్వర్ణ దేవాలయంలో ఉన్న ఖలిస్తాన్ మిలిటెంట్లని కాల్చి చంపించింది. ఆ సమయంలో వేలాది పంజాబీలు చనిపోయారు. స్వర్ణ దేవాలయానికి నష్టం వాటిల్లింది. ఇందిరాగాంధీ మీద పగబట్టిన ఇద్దరు పంజాబీలు బాడీగార్డులా మారి ఆమెని చంపేశారు. ఆ తర్వాత ఢిల్లీ, పంజాబ్లో జరిగిన గొడవల్లో లక్షలాది మంది పంజాబీలు చనిపోయారు. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ ఆ మరణాలని తేలిగ్గా తీసుకోవడం వల్ల విమర్శలకు గురయ్యారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఖలిస్తాన్ ఉద్యమాన్ని భారత ప్రభుత్వం వ్యతిరేకిస్తూనే ఉంది. పంజాబ్లో ఉన్న రాజకీయ పార్టీలు కూడా ఖలిస్తాన్ ఉద్యమం వైపు మొగ్గు చూపడం లేదు. స్థానికంగా ఎన్నో గ్రూపులున్నా వాళ్ళెవరు కూడా ఒక్క మాట మీద లేరు. దీనివల్లే పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమం నీరుగారిపోయింది. అయితే అదే ఆలోచనలతో విదేశాలు వెళ్ళిన పంజాబీలు మాత్రం ఖలిస్తాన్ నినాదాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. విదేశాల్లో పంజాబీలు సంపన్నులు. ఆ దేశాల వ్యాపారాల్లో వాళ్ళు భారీ ఎత్తున పెట్టుబడులు పెడుతుంటారు. మల్టీనేషనల్ కంపెనీలను కూడా నడుపుతుంటారు. హాలీవుడ్ నిర్మాతలకు కూడా అప్పులిచ్చే బడాబాబులు పంజాబీల్లోనే ఉన్నారు. పంజాబీల వల్ల ఆ దేశాలకి ఎంతో ఆదాయం వచ్చి పడుతుంటుంది. అందుకే కెనడా ప్రభుత్వం కూడా పంజాబీలని చూసి చూడనట్టు వదిలేస్తుంది. khalistani movement గురించి తెలిసినా దాన్ని భారత్ అంతర్గత పోరులాగే చూస్తూ వచ్చింది. 1983లో బాంబు పెట్టి విమానాన్ని కూల్చేసిన టైంలో కూడా కెనడా చాలా ఇంటర్మీడియట్గా వెళ్ళింది. ఆ అలుసు చూసుకునే పంజాబీలు తమ కార్యకలాపాలను మరింత విస్తరించారన్న విమర్శలున్నాయి. 2023లో హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత ఇండియా ప్రభుత్వం కెనడా మీద ఒత్తిడి తీసుకొచ్చింది. ఖలిస్తాన్ ఉద్యమకారుల్ని మొదటిసారిగా ఉగ్రవాదులుగా పిలిచింది. హర్దీప్ సింగ్ నిజ్జర్ కెనడా పౌరసత్వం ఉన్న భారతీయ సంతతి వ్యక్తి. ఆయన్ని బ్రిటిష్ కొలంబియాలోని సరీలో ఒక సిక్ గురుద్వారా బయట కాల్చి చంపారు. ఎవరు చంపారన్నది మిస్టరీగానే ఉంది. పంజాబ్లోని బార్సింగ్పూర్ ఈ హర్దీప్ వాళ్ళ ఊరు. 1997లో ఆయన కెనడా వెళ్లారు. మొదట్లో ఆయన అక్కడ వడ్రంగి పనిచేశారు. తర్వాత అక్కడ ప్రముఖ సిక్ నాయకుడిగా ఎదిగారు. పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమాన్ని సాగిస్తున్న ఖలిస్తాన్ టైగర్స్తో సంబంధాలున్నాయని ఆరోపిస్తూ 2020లో భారత ప్రభుత్వం నిజ్జర్ను ఉగ్రవాదిగా ప్రకటించింది. స్వతంత్ర సిక్కు దేశం కోసం కెనడాలో ప్రజాభిప్రాయ సేకరణ జరిగిందని వార్తలు వచ్చిన కొద్ది రోజులకే ఆయన హత్యకు గురయ్యాడు. ఈ హత్య కేసులో భారత్ కెనడాల మధ్య వాగ్వాదం జరిగింది. సిక్కుల హింసని అదుపు చేయడంలో కెనడా విఫలమైందని ఇండియా అంటే, నిజ్జర్ హత్య వెనుక భారత ప్రభుత్వం హస్తం ఉండుండొచ్చని కెనడా అనుమానం వ్యక్తం చేసింది. తమ దేశ వ్యవహారాల్లో ఇండియా తలదూరిస్తే ఊరుకునేది లేదని చెప్పింది. ఇక బ్రిటన్ విషయానికి వస్తే లండన్లోని భారత హై కమిషన్ ముందు సిక్కులు ఆందోళన చేశారు. ఒక వ్యక్తి ఖలిస్తాన్ జెండాలను, బ్యానర్లను ప్రదర్శించడమే కాకుండా భారతీయ జెండాను తొలగించాడు. ఈ సంఘటన అప్పుడు పెద్ద ఇష్యూ అయింది. ఈ నేపథ్యంలో కెనడా ఇంటెలిజెన్స్ ఆసక్తికర కామెంట్ చేసింది. khalistani ఉద్యమకారుల కార్యకలాపాలకు కెనడా అడ్డాగా మారిందని చెప్పింది. భారతదేశంలో గొడవలు చేయడానికి, నిధుల సేకరణకి ప్లానింగ్ అంతా కూడా కెనడా నుంచే జరుగుతుందంటున్నారు. కొద్ది రోజుల క్రితం ఖలిస్తాన్ అనుకూల సిక్స్ ఫర్ జస్టిస్ గ్రూపు కెనడాలో khalistan referendum నిర్వహించి ఖలిస్తాన్ ఏర్పాటుకు పెద్ద ఎత్తున మద్దతు కూడగట్టేందుకు ప్రయత్నాలు చేసింది. దీన్ని గమనించిన భారత్ ఖలిస్తానీలను అదుపు చేయాలని కెనడా మీద ఒత్తిడి తీసుకొచ్చింది. కెనడా విదేశాంగ మంత్రి పంజాబీలను జాగ్రత్తగా ఉండాలని వార్నింగ్ ఇచ్చాడు. దీనిపై రియాక్ట్ అయిన పంజాబీలు తమ వాక్ స్వేచ్ఛని హరిస్తున్నారని మండిపడ్డారు. కెనడాలో దాదాపు 14 లక్షల మంది భారతీయులు ఉన్నారు. వీళ్లలో 50% సిక్కులుంటే 39% హిందువులు ఉన్నారు. వీరంతా Greater Toronto, Greater Vancouver, Montreal, కాల్గరీలో ఉంటున్నారు. వేర్పాటు వాదంతో అమెరికా నుంచి పనిచేస్తున్న సంస్థ సిక్స్ ఫర్ జస్టిస్ భారత్లోని సిక్కుల కోసం ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేయడం దీని లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా సిక్కుల మద్దతును కూడగట్టుకునేందుకు ఈ సంస్థ ప్రయత్నిస్తుంది. కెనడా కంటే ముందు ఇతర ప్రాంతాల్లో కూడా ఖలిస్తాన్కి మద్దతుగా రెఫరెండం నిర్వహించేందుకు ఈ సిక్స్ ఫర్ జస్టిస్ ప్రయత్నించింది. 2019 జూలై 10న UAPA చట్టం కింద భారత ప్రభుత్వం ఈ గ్రూపుని నిషేధించింది. మళ్ళీ 2020లో ఈ గ్రూప్తో సంబంధం ఉన్న 9 మందిని తీవ్రవాదులుగా గుర్తించింది. సిక్స్ ఫర్ జస్టిస్ గ్రూప్తో సంబంధం ఉన్న దాదాపు 40 వెబ్సైట్లని ఇది మూసివేసింది. 1984లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ చేపట్టిన సైనిక చర్య ఆపరేషన్ బ్లూ స్టార్. ఇది నాటి సిక్కుల్లో చేదు జ్ఞాపకాలను మిగిల్చింది. సిక్కు వ్యతిరేక గొడవల్లో వేల మంది చనిపోయేసరికి భయపడిపోయారు. సిక్కులు పవిత్రంగా భావించే స్వర్ణ దేవాలయం దెబ్బతినడం కూడా జీర్ణించుకోలేకపోయారు. దీనికి తోడు ఆపరేషన్ బ్లూ స్టార్కి నిరసనగా 1985లో మాంట్రియల్ నుంచి ఢిల్లీ వెళ్తున్న కనిష్క్ విమానాన్ని ఖలిస్తానీలు బాంబులతో పేల్చేశారు. మొత్తం 329 మంది చనిపోతే వాళ్లలో ఎక్కువ శాతం ప్రవాస కెనడియన్లే ఉన్నారు. సిక్కు వేర్పాటువాద గ్రూప్ బబ్బర్ ఖల్సా గ్యాంగ్ ఈ దాడి చేసినట్టు చెప్పుకున్నారు. ఈ గొడవలు చావులతో విసిగిపోయిన సిక్కులు చాలా మంది సిక్కులు యూకే, అమెరికా, కెనడా, ఇటలీ దేశాలకి మైగ్రేట్ అవ్వడం మొదలుపెట్టారు. ఆనాటి పంజాబ్ హింస తాలూకు జ్ఞాపకాలు అలాగే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో కొంతమంది వ్యక్తులు కలిసి khalistan డిమాండ్ని మొదలుపెట్టారు. khalistan డిమాండ్ని ముందుకు తీసుకొచ్చారు. 2007 అమెరికాలో సిక్స్ ఫర్ జస్టిస్ అనే పేరుతో వేర్పాటువాద గ్రూపు ఏర్పడింది. దీన్ని గుర్పత్వంత్ సింగ్ అనే ఒక న్యాయవాది ఏర్పాటు చేశారు. ఖలిస్తాన్కి మద్దతుగా రెఫరెండం 2020ని నిర్వహించాలని ఆయనే సూచించారు. పంజాబ్తో సహా ఉత్తర America, Europe, Australia, New Zealand, Malaysia, Philippines, Singapore, Kenya, Middle East వంటి దేశాల్లో రెఫరెండం నిర్వహించాలని ఈ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రజల్లో ఏకాభిప్రాయం కుదిరితే ప్రత్యేక పంజాబ్ దేశాన్ని ఏర్పాటు చేయాలని ఐక్యరాజ్య సమితి ముందు డిమాండ్ పెట్టాలన్న ఉద్దేశంతో ఉన్నారు. ఖలిస్తాన్ గురించి ప్రవాస పంజాబీల్లో మిశ్రమ స్పందన వస్తుంది. కొందరు రెఫరెండంని పిటిషన్గా పిలుస్తున్నారు. ఐక్యరాజ్య సమితి దృష్టిలో పడ్డానికి ఇదొక మార్గంగా భావిస్తున్నారు. అయితే ప్రవాస పంజాబీలంతా ఖలిస్తానికే ఓటేస్తున్నారా అంటే గ్యారంటీ లేదు. దేశం వదిలి కెనడా వచ్చి సెటిల్ అయ్యాక అక్కడ khalistan వస్తే ఏంటి, రాకపోతే ఏంటన్న భావన చాలామందిలో కనిపిస్తుంది. ఖలిస్తాన్ ఏర్పాటు వల్ల తమ బతుకుల్లో ఎలాంటి మార్పు లేనప్పుడు ఇంత ప్రయాసపడాల్సిన అవసరం ఏంటి అనుకుంటున్నారు. ఇంత ప్రయాసపడాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నారు. ఖలిస్తాన్ రావాలని కోరుకుంటే కెనడాలో కాదు, భారత్లో ప్రజాభిప్రాయ సేకరణ జరగాలని చెప్తున్నారు. అయితే కెనడా ప్రభుత్వం మాత్రం ఖలిస్తానీల విషయంలో మాత్రం చాలా క్లియర్గా ఉంది. రాజకీయంగా భేదాభిప్రాయాలుంటే తప్పేం లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడితే నష్టమేం లేదు. కానీ హింసా మార్గం ఎంచుకుంటే మాత్రం చట్టం చర్యలు తీసుకుంటుందని కెనడా ప్రభుత్వం హెచ్చరించింది. ఇదంతా చూస్తుంటే కెనడాలో సిక్కు సంతతి సమస్యలు పడ్డట్టుగా తెలుస్తుంది.
గ్రేటర్ టొరంటో స్కూల్ బయట ఒక విద్యార్థిపై కాల్పులు జరిగాయి. సబ్ స్టేషన్ ముందు కూడా ఒక అతన్ని కాల్చారు. బ్రాంప్టన్లో ఒక పాఠశాలని దగ్ధం చేశారు. 2 హిందూ టెంపుల్స్ని ధ్వంసం చేసి గోడల మీద హిందూ వ్యతిరేక నినాదాలు రాశారు. వీటన్నిటినీ భారతీయ ఎంబసీ ఖండించింది. నిందితుల్ని పట్టుకొని శిక్షించాలని కెనడా ప్రభుత్వాన్ని కోరింది. మరోవైపు కెనడాలో సిక్కులు హిందూ ఫోబియాతో భయపడుతున్నారని ఓ ఇండో కెనడియన్ నేత అనడం వివాదాస్పదమైంది. ఈ గొడవలన్నీ పక్కన పెడితే సిక్కులు సపరేట్ కంట్రీ కావాలన్న చర్చని అటుంచితే ఖలిస్తాన్ ఉద్యమకారులు సడన్ గా ఉగ్రవాదులైపోవడానికి కారణం ప్రజల్లో ఆదరణ లేకపోవడమే అని అర్థమవుతుంది. ఇందిర అణిచివేత, సిక్కుల ఊచకోత, వేర్పాటువాదంపై ఉక్కుపాదం, ఉద్యమాలపై నిషేధం, ఉద్యమకారులపై చట్ట ఉల్లంఘన చర్యలు, ఇలా నయానో భయానో ఖలిస్తాన్ నినాదం నుంచి సిక్కు ప్రజల్ని వేరు చేయడంలో భారత ప్రభుత్వం సక్సెస్ అయింది. ప్రత్యేక దేశం అన్న మాట అంటేనే దేశద్రోహం కింద జమకట్టి లోపలేస్తారు. ఇలా ఎన్నో కారణాలతో ప్రజల మద్దతుకు దూరమైన khalistani ఉద్యమకారులు అడపాదడపా హింసాత్మక సంఘటనలో పాల్గొనడం వల్ల తీవ్రవాదులుగా ముద్రపడ్డారు. ఇప్పుడు కెనడా ఏకంగా వాళ్ళని ఉగ్రవాదుల కింద జమకట్టేసింది. ఇక జరగబోయేది ఏంటంటే khalistani ఉద్యమకారులు ఉగ్రవాదులు జాతీయ భద్రతా చట్టం కింద నేరగాళ్ళవుతారు. ఎన్ఐఏ వాళ్ళ మీద దాడి చేసి అరెస్ట్ చేసి జైల్లో పెడుతుంది, లేదా భద్రతా బలగాల చేతుల్లో చచ్చిపోతారు. వీళ్ళకి లొంగుబాటు లాంటి ఆఫర్లు ఏమీ లేవు. ప్రజాస్వామ్యం ఉన్న ఏ దేశంలో అయినా ఇదే జరుగుతుంది. పొరుగు దేశాల విషయంలోనే ఈ శాంతం, లౌక్యం. దేశం లోపల కనపడేదంతా చట్టం, అంతం, అంతే. ప్రస్తుతం ఉన్న రాజకీయాల మీద అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని చెప్పగలుగుతారు.